క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, అందరూ బాగున్నారా? ఇప్పుడు మనం చెక్ రిపబ్లిక్ దేశంలో క్రోమోవ్ అనే పట్టణంలో ఉన్నాం. ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు ఒక పెద్ద స్తూపం ఇక్కడ కనపరుస్తూ ఉంది. ప్రియులారా, ఈ యొక్క చెక్ రిపబ్లిక్లో మరి ఈ యొక్క దేశంలో ఉన్న ఒక గొప్ప పునీతుని పేరు మీకు పరిచయం చేయబోతున్నాను. మన ఇండియాలో ఈ యొక్క పునీతుని యొక్క పేరు మనకు ఎక్కువగా వినిపించదు, అంటే చాలామందికి తెలియదు. ఆ యొక్క పునీతుని పేరు ఏంటంటే యోహానెస్ నెపోముక్. యోహానెస్ నెపోముక్ ఈ పేరు కొంచెం కష్టంగా ఉంటుంది. ఈ యొక్క పునీతుని యొక్క గొప్పతనం ఏంటి అని మనం కనుక ఆలోచన చేసుకున్నట్లయితే, ఈ యొక్క జాన్ ఆఫ్ నెపోముక్, ఇంగ్లీష్లో జాన్ ఆఫ్ నెపోముక్ అంటారు, జర్మన్ భాషలో యోహానెస్ నెపోముక్ అంటారు. ఈ పునీతుని యొక్క గొప్పతనం ఏంటంటే ప్రియులారా, ఒకసారి ఆ దేశంలో ఉన్నటువంటి చక్రవర్తి భార్య మరి జాన్ ఆఫ్ నెపోముక్ వద్ద పాప సంకీర్తనం చేయటానికి వచ్చింది. మరి మహారాణి పాప సంకీర్తనం చేసింది, వెళ్ళిపోయింది. కానీ రాజుగారు ఏం చేశాడంటే, ఆ రాజుగారికి ఒకలాంటి క్యూరియాసిటీ, తన భార్య మహారాణి పాప సంగీతం ఏం చేసింది, ఏ తప్పులు చేసిందో తెలుసుకోవాలని సెయింట్ జాన్ ఆఫ్ నెపోముక్ ఈ యొక్క యోహానేస్ నెపోముక్ దగ్గరికి వచ్చి, ఫాదర్ గారండి, నా భార్య క్వీన్ ఏం పాప సంగీతం చేసిందో నాకు చెప్పాలి అని. అప్పుడు గురువు గారు సెయింట్ జాన్ ఆఫ్ నెపోముక్ ఏమన్నారంటే, క్షమించండి మహారాజు గారు, పాప సంగీతంలో మరి చేసినటువంటిది మేము బయటికి చెప్పకూడదని మరి ఆ పునీతులు చెప్పే కదా, చెక్ రిపబ్లిక్లో అతి గొప్ప ప్రాముఖ్యమైన the one of the most important saints in Czech Republic is John of Nepomuk. ఆయన తిరస్కరించాడు. రాజుగారండి, మేము ఆ పాప సంకీర్తనలో చెప్పినటువంటిది బయటికి చెప్పకూడదని చెప్పినప్పుడు రాజుగారికి కోపం వచ్చింది. నేను చక్రవర్తిని, నా మాట మీరు వినరా? మీరు గనక నా భార్య ఏమైతే పాప సంగీతంలో చెప్పిందో చెప్పకపోతే మీ నాలుకను కత్తిరిస్తానని మరి వార్నింగ్ ఇచ్చారు. కానీ ప్రియులారా, క్యాథలిక్ చర్చిలో గొప్పతనం ఏంటంటే, పాప సంగీతంలో చెప్పబడినది గురువుని చంపినా సరే గురువు పక్కకి చెప్పరు, బయటికి చెప్పరు. చరిత్రలో చూసుకున్నట్లయితే ఎంతో మంది గురువులు మరణించడాకైనా సిద్ధపడ్డారు. కానీ పాప సంకీర్తనంలో the seal of confession has got lot of importance and secrecy. అది ఒక్కసారి పాప సంకీర్తనలో చెప్పిన తర్వాత అది బయటికి చెప్పటానికి వీలు లేదు, పర్మిషన్ లేదు, చెప్పకూడదు. గురువు చెప్తే తన గురుత్వాన్ని పోగొట్టుకున్నట్టే.
కాబట్టి ఈ యొక్క నెపోముక్ చెప్పనందుకు రాజుగారికి కోపం వచ్చి మరి సెయింట్ జాన్ ఆఫ్ నెపోముక్ యొక్క నాలుక కత్తిరించారు. చూసారా ప్రియులారా, ఆ సెయింట్, ఆ పునీతుడు Saint John of Nepomuk, John of Nepomuk చచ్చిపోవటాకైనా సిద్ధపడ్డాడు, కానీ పాప సంకీర్తనలో చెప్పబడినది బయటికి చెప్పలేదు. ఇది మనం గ్రహించాలి. కాబట్టి నేను అనుకున్నాను, ఇప్పుడు మనం ఎట్లాగో చెక్ రిపబ్లిక్లో ఉన్నాం కాబట్టి ఈ దేశంలో సెయింట్ ఎవరు అని ఆలోచన చేస్తే మరి సెయింట్ జాన్ ఆఫ్ నెపోముక్ అని తెలిసింది. ఆయన చరిత్ర చదివితే మాకు చాలా సంతోషం వేసింది ప్రియులారా. మన కథోలిక శ్రీసభ ఎంతమంది గొప్ప సెయింట్లు ఉన్నారా అంటే పాప సంకీర్తన విలువను కాపాడారు. మీలో కొంతమంది అంటారు, అసలు ఫాదర్ పాప సంకీర్తన ఎందుకు చేయాలండి, చేసిన తప్పులు చేస్తూ ఉంటాం కదా, మళ్ళీ ఎందుకు పాప సంకీర్తన, మాకు బోరు కొడుతుందని కొంతమంది అంటారు. నిజంగా నాకు ఒక 5 సంవత్సరాల క్రితం ఒక అనుభవం, ఒక యూత్ మీటింగ్లో ఒక యూత్ అనేది, ఫాదర్ గారు అంటే పాప సంకీర్తన ఎందుకు చేయాలండి, నాకు బోరు కొడుతుంది, నాకు ఇంట్రెస్ట్ లేదండి అని. కానీ గమనించండి ప్రియులారా, మనం ఎన్నో పనులు బోరు కొట్టిన రోజు చేస్తూ ఉంటాం. ఉదాహరణకి పళ్ళు తోముతాం, రోజుకు 2 సార్లు పళ్ళు తోముతాం. అయ్యో రేపు కూడా పళ్ళు తోమాలా, నాకు బోరు కొడుతుంది, నేను పళ్ళు తోమనని ఎవరిని అంటారా? మీరు పళ్ళు తోముకుంటారు. మీరు మళ్ళా మీ పళ్ళు పాచి పడతాయి అని తెలిసినా ఈ రోజున కడుగుతారు, రేపు కడుగుతారు, ఎల్లుండిలో కడుగుతారు. ఎందుకు? You want to be clean, you want to be healthy. ప్రియులారా, మనకి ఒక ఆత్మ ఉంది, ఆ ఆత్మ కూడా శుభ్రంగా ఉండాలి. మన పాప సంకీర్తన చేసినంత మాత్రం మన పాపంలో పడమని కాదు, పాపంలో పడతాం కానీ శుభ్రంగా ఉంటాం, ఆత్మ పవిత్రంగా ఉంటాం. బట్టలు ఎలా ఉతుక్కుంటామో, కిటికీలు ఎలా తుడుచుకుంటామో, మన ఇల్లు ఎలా కడుక్కుంటామో, మన ఆత్మ కూడా కనుక్కోవాలి. కాబట్టి ప్రియులారా, జాన్ నెపోముక్ ఈ పునీతుడు పాప సంకీర్తనని గౌరవించాడు, ఈ దివ్య సంస్కారాన్ని గౌరవించాడు. ఈ మహారాజు అడిగిన రాణిగారి గురించి బయటకు ఏం చెప్పకుండా చచ్చిపోవటాకైనా సిద్ధపడ్డాడు. నాలుక కత్తిరించబడింది, ఆయన దేవుని మహిమ కొరకు నిలబడ్డాడు. కాబట్టి ప్రియులారా, మీరు ఈ పునీతుల గురించి తెలియని వాళ్ళు సెయింట్ జాన్ ఆఫ్ నెపోముక్ అని ఇంటర్నెట్లో కానీ ఎక్కడైనా చూడండి. మరి నా ప్రియ స్నేహితుడు యోహాన్ ఫాదర్ గారు ఈ వీడియో తీస్తూ ఉన్నారు. మేము ఈ రోజంతా అనేక పుణ్యక్షేత్రాలను దర్శించాం, మీ అందరి కొరకు ప్రార్థన చేశాం. సో చివరికి మేము చిన్న ఒక ఐస్ క్రీమ్ తిన్నాం ఈ దేశంలో. చిన్న మరి ఇదిగో ఇక్కడ మీకు ఒక ఐస్ క్రీమ్ కూడా మీకు కనిపిస్తూ ఉంది, సేద తీర్చుకుంటూ ఉన్నాం. So I thank my friend Reverend Father Injumala Yohan. Father గారు రీసెంట్గా ఇంగ్లాండ్లో మరి మాస్టర్స్ చేశారు, క్యాటకిటిక్స్లో మాస్టర్స్ చేశారు. విచారణ గురువుగా పనిచేస్తూ మరి ఇంగ్లాండ్ దేశంలో మాస్టర్స్ చేశారు. జర్మనీలో విచారణ గురువు, ఇంగ్లాండ్లో చదువు కూడా పూర్తయింది. ఫాదర్ గారి కొరకు ప్రార్థన చేయండి. మేమందరూ మా అందరి గురువుల కోసం ప్రార్థన చేయండి ప్రియులారా. సో పునీత జాన్ నెపోముక్ గారి యొక్క ప్రార్థన సహాయం మీ అందరికీ ఉండాలి. దేవుడు మీ అందరిని దీవించి కాచి కాపాడుదురు గాక. ఆమేన్. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్.